ముందుగా శ్యామల తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు చెప్పే కథ ఇదివరకు కూడా నేను చెప్పాను, అప్పుడు కొంచెం పాత్రలు మార్చి ఉంటుంది. ఈరోజు నేను విన్నది విద్యాప్రకాష్ ఆనందగిరి, అప్పుడు ఆ గురువు గారు చెప్పింది విని చెప్తున్నాను నేను మీకు. ఒక రాజుగారికి ఆయన చాలా శాస్త్రాలు చదువుతున్నారు, అన్నీ చేస్తున్నారు. ఆయనకు ఒక రోజు ఒక డౌట్ వచ్చింది భగవంతుడి గురించి. భగవంతుడు ఎక్కడున్నాడు, ఎటు చూస్తున్నాడు, ఏం చేస్తాడు వచ్చి ఆయనకి పండితులు ఉంటారు కదా, రాజ పండితులు, ఆస్థానంలో ఆయన పిలిపించి అడిగారు. పండితులు కూడా శాస్త్రాలు నేర్చుకున్నారు కానీ ఆయనకి పరిపూర్ణంగా తెలియలేదు. నీకు 6 నెలలు గడువిస్తాను, 6 నెలల్లో నువ్వు రాకు ఆస్థానానికి, ఇంట్లోనే ఉండు, నువ్వు అన్నీ చదువుతావు, ఏం చేస్తావు, కానీ నాకు మాత్రం ఈ మూడింటికి సమాధానం పట్టుకొని రావాలి, లేదా నీకు మరణశిక్ష విధిస్తానని చెప్పి నువ్వు ఇంటికి వెళ్ళిపో, నీకు రోజు ఆహారం నేనే పంపిస్తాను, నువ్వు రాకు, నీకు సరుకులు అన్నీ పంపిస్తాను అని చెప్పి పంపి ఆయన ఇంటి దగ్గర ఉన్నారు. రోజు పాపం ఆలోచిస్తున్నాడు, తిరిగేస్తున్నాడు, చూస్తున్నాడు, అయినా ఆయనకి తెలియట్లేదు. ఇంకా రాను రాను దగ్గరికి వచ్చేస్తుంది సరే బెంగ పట్టుకున్నాడు. పెట్టుకొని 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 అనారోగ్యంతో మంచం పట్టేస్తున్నాడు. పట్టేసినప్పుడు ఆయన దగ్గర కొన్ని గోవులు ఉన్నాయి, ఆవులు. ఆ గోవుల్ని ఒక పిల్లవాడు రోజు సంరక్షిస్తాడు. వచ్చి ఆ గోవుల్ని తిప్పడం, తీసుకెళ్ళడం, వాటిని శుభ్రం, అంతా పిల్లవాడి పని. ఆ పిల్లవాడు చూశాడు, రోజు పాపం ఈయన అనారోగ్యం తగ్గిపో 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 మంచంకి పరిమితం అయిపోతున్నారు. ఆయన అడిగారు, అయ్యా ఏమైంది, మిమ్మల్ని చూస్తున్నాను, మీ ఆరోగ్యం బాగోట్లేదు, ఏమైందంటే, నువ్వేం చెప్పగలవరా, నా సమస్య అలాంటిదే, నువ్వేమైనా ఆర్చగలవా తీర్చగలవా అని. లేదయ్యా చెప్పి చూడండి, నా వల్ల అయితే చేస్తాను అన్నాడు. అంటే రాజుగారు నాకు ఇలా 3 ప్రశ్నలు అడిగారు. భగవంతుడు ఎక్కడ, ఎటు చూస్తాడు, ఏం చేస్తాడని అడిగారు. అంటే పిల్లవాడు అన్నాడు, నిజంగా ఆ పిల్లవాడు పూర్వజన్మ సుకృతం, పిల్లవాడు పుట్టిన దగ్గర నుంచి రామభక్తుడు, రామనామం జపిస్తూనే పనిచేస్తాడు. ఎప్పుడు రాముడి యొక్క ఆ భక్తిలోనే ఉంటాడట 24 గంటలు. ఆ ఉండడం వల్ల పిల్లవాడు అన్నాడట, అయ్యా నేను రావట్లేదు, నాకు బాగాలేదు, నా బదులు పిల్లవాడిని పంపిస్తున్నాను, మీరు ఒక ఉత్తరం రాసి ఇవ్వండి, నేను వెళ్తాను అని. నువ్వు చెప్తావా? నేను చెప్తాను, మీరు రాసి ఇవ్వండి. అప్పుడు ఆయన ఒక లేఖ రాసి ఇచ్చారు, నాకు అనారోగ్యంగా ఉంది, నేను రాలేకపోతున్నాను, మీ ప్రశ్నలకి పిల్లవాడు సమాధానం చెప్తాను నా బదులు. రాజుగారు కూడా ఆ ఉత్తరం తీసుకొని సరే అలాగే అని ఆ పిల్లవాడిని రావడానికి అనుమతిస్తారు.
పిల్లవాడు వచ్చాడు. సభలో ప్రవేశించగానే పెద్ద పెద్ద పండితులు ఉన్నారు, అందరూ చూస్తున్నారు, ఏంటి వీడు చెప్పగలడా సమాధానం? గోవులను కాసుకుని ఒక గోపాలు పిల్లవాడు, వీడు చెప్తాడా ఈ మూడింటికి సమాధానం? అందరూ చాలా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు, ఏం చెప్తాడా? నిలబడ్డాడు పిల్లవాడు. రాజుగారు నువ్వు చెప్తావా సమాధానం? చెప్తాను సార్. ప్రశ్నలు అడగండి అంటే భగవంతుడు ఎక్కడ, ఎటు చూస్తున్నాడు, ఏం చేస్తాడు? వెంటనే అడిగాడు, ఫస్ట్ ప్రశ్న భగవంతుడు ఎక్కడ కదా, ఒక లోటాతో పాలు తెప్పించండి అన్నాడు. పాలు తెప్పించారు. రాజా పాలల్లో ఏముంది అని. వెన్న ఎక్కడుందో చూపించండి. పాలంతా తెలిసి ఎక్కడుంది వెన్న? ఒక భాగం కాదుగా, అంతగా ఉంది పాలల్లో. మరి ఎలా తెలుస్తుంది పాలల్లో వెన్న ఉందని? అంతగా నిండిపోయి ఉన్న వెన్న పాలల్లో ఉందని ఎలా తెలుస్తుంది? దాన్ని మరగబెట్టాలి, కాచాలి, పెరుగు చిలకాలి, అంత చేస్తే అప్పుడు వెన్న బయటకు వస్తుంది. భగవంతుడు కూడా అంతే, పాలల్లో వెన్న ఎలా ఉందో సర్వం నిండిపోయి ఉన్నాడు ఆయన, ఒక్క దగ్గర కాదు నిండిపోయి. అయితే ఎలా తెలుస్తుంది? సాధన. ఎప్పుడైతే నీవు కళ్ళు మూసుకొని ఈ శ్వాస అనే కవ్వం పట్టుకొని ఆ మనస్సు అనేది దాన్ని చిలికి దాన్ని అంతర్ధానం చేస్తే వెన్న ఎలాగో ఆ భగవంతుడు నీకు కనబడతాడు. ఎక్కడున్నాడు భగవంతుడు? లోపల ఉన్నాడు. ఇప్పుడు లోపల ఉన్న భగవంతుడు ఆ వెన్నలాగా ఉన్నవాడిని నీవు చూడగలిగితే పాలల్లో అంతా వెన్న ఉందని అంటే సర్వం నిండిపోయి ఉన్నాడు భగవంతుడు. భగవంతుడు లేని చోటే లేదు అని చెప్తారు. అంత చప్పట్లు ఆశ్చర్యపోయారు. 12 సంవత్సరాల పిల్లవాడు చెప్పాడు. రాజుగారికి ఆశ్చర్యం వేసింది. రెండో ప్రశ్న ఏంటి? రెండో ప్రశ్న అన్నారు, భగవంతుడు ఎటు చూస్తాడు? వెంటనే దీపం తెప్పించాడు, దీపం పెట్టాడు. ఇది ఎటు చూస్తుందో చెప్పండి. ఎటు చూస్తుంది దీపం? నువ్వు ఏ దిక్కును చూస్తే అటే చూస్తుంది, ఎటైనా చూస్తుంది, ఒకవైపు కాదుగా. భగవంతుడు కూడా అంతే, అన్ని దిక్కులు చూస్తాడు. ఆయన చూడండి ఎక్కడ లేదనమాట, అన్ని దిక్కులు చూస్తాడు భగవంతుడు. మూడో ప్రశ్న అడిగాడు, ఏం చేస్తాడు భగవంతుడు? అప్పుడు అన్నాడు, రాజా ఇప్పుడు నేను ఆత్మజ్ఞానం చెప్తున్నా, ఆత్మ బోధ చేస్తున్నాను కాబట్టి నేను గురువు, మీరు శిష్యుడు, మీరు సింహాసనం దిగి రండి, నేను కూర్చుంటాను అక్కడ. రాజు దిగాడు, శిష్యుడి కింద ఉన్నాడు రాజుడు, వింటున్నాడు, పిల్లవాడు గురువు కింద ఉన్నాడు. రాజు దిగి సింహాసనం ఇచ్చాడు, ఈయన వెళ్ళి పైన కూర్చున్నాడు. కూర్చొని భగవంతుని నామం నిరంతరమును త్రికరణ శుద్ధిగా భగవంతుని పాదాలు ఎవడు పట్టుకుంటాడో వారిని స్థితిలో ఉంచుతాడు. అహంకారంతో ఎవరైతే నేను నాది అని అంటే వాళ్ళు తీసుకెళ్ళి ఆ కింద పెడతాడు. ఎవరి స్థానాలనైనా మార్చగలడు. అంటే అక్కడ ఉన్న నన్ను ఇక్కడ పెట్టాడు, ఇక్కడ ఉన్న మిమ్మల్ని అక్కడ ఆయన చేసే పనే అది. అంటే మన కర్మలు బట్టే మన ఎక్కడ ఉంచాలో భగవంతుడు అక్కడ ఆయన చేసే పని అది. సభ అంతా చప్పట్లు కొట్టారు. 12 సంవత్సరాల ఆత్మతత్వం ఎక్కడి నుంచి వచ్చిందండి? వాడి భక్తి నుంచి వచ్చింది. నిరంతరం భగవన్ నామస్మరణ ఎప్పుడైతే చేస్తున్నాడో త్రికరణ శుద్ధిగా భగవంతుడిని నమ్మాడు, పాదాలు పట్టుకున్నాడు కాబట్టి అంత ఆత్మజ్ఞానం. ఎందుకు? వాడు ఎప్పుడైతే నిరంతరం భగవంతుడిని పట్టుకొని ఉంటావో నీకు ఏది చూసినా అందులోనే కనబడతాడు భగవంతుడు.
నువ్వు ఒక పువ్వు చూసినా, ఒక పండు చూసినా, కాయ చూసినా, పుస్తకం చూసినా, ఒక కుర్చీ చూసినా, గోడ చూసినా, గోడలో మరి ప్రహ్లాదుడు అక్కడే కదా చూపించాడు, ఎక్కడ చూసినా కదా. అందుకే సర్వం అంతా భగవంతుడు నిండిపోయినాడు, ఆయన లేని చోటే లేదు. అది చూడాలంటే నీలో నువ్వు ముందు చూడాలి. ఎప్పుడు నేను చెప్పా, ఫస్ట్ నీలో ఎప్పుడైతే నువ్వు భగవంతుని చూడగలుగుతావో, నా లోపల ఉంది అని నువ్వు ప్రతి చోట చూడగలుగుతావు. అంతా నిండిపోయినాడు, అది తెలుస్తుంది మనకి. అంత అద్భుతం ఉంది ఆయన చేసే పని. అది ఆయన అన్నీ చూస్తాడు. నేను ఎప్పుడు చెప్పా, మన 5 సీసీ కెమెరాలు ఏంటి పంచిపోతాను ప్రతి క్షణం మనది ప్రతిదీ pin to pin pin to pin. తెల్లవారు పడుకొని లేచి రాత్రి వరకు చేసింది కూడా, మరణించిన తర్వాత కూడా మన సినిమా ఎలా ఉంటుందంటే యమధర్మరాజు అక్కడ చూపించిన చిత్రగుప్తుడి పిక్చర్. చిత్రగుప్తుడు అంటే ఏంటంటే ఒక పాత్ర కాదండి, మనకు ఒక పాత్ర చూపించారు ఇలా ఉంటాడని కాదు. చిత్రగుప్తుడు అంటే పిక్చర్, చిత్రం అంటే పిక్చర్, గుప్తం అంటే సీక్రెట్. నీ పిక్చర్ నీకు సీక్రెట్గా వేసి చూపిస్తారు. నేను ఒక్కళ్ళని కూర్చోబెట్టి ఏం చేస్తా, తల్లి గర్భంలో నువ్వు బయటకు వచ్చిన దగ్గర నుంచి నువ్వు చచ్చినంత వరకు ఏం చేసావో పిన్ టు పిన్ నీకు చూపిస్తారు. నీ వల్ల ఎవరైనా బాధపడి వాళ్ళు ఏడ్చారా, నువ్వు అక్కడ ఏడుస్తావు. నీ వల్ల ఎవరైనా ఆనందపడ్డారా, నువ్వు ఆనందపడతావు. ఆనందానికి సంతోషాన్ని రాసుకొని వస్తావు, బాధకు దుఃఖాన్ని రాసుకొని వస్తావు కిందకి. నీ కర్మ, ఇది చేశానా నేను, దీని తగ్గ శిక్ష నేను అనుభవిస్తానా, నువ్వు రాసుకోవచ్చు. ఇది భగవంతుడు మన రాత, భగవంతుడు కాదు, మన రాత మనమే రాసుకొని వచ్చాం. ఆయన్ని తిడతాం, ఆయన ఏం చేయలేదండి. నీ మంచి జరిగినా నీదే, చెడు జరిగినా నీదే, నీ దానికి నువ్వే బాధ్యత తప్ప ఎవరు ఆయన ఎవరు నిందించడానికి లేదు. నిన్ను నువ్వే నిందించుకో, తప్పు చేసావు కాబట్టి. మంచి చేస్తే నిన్ను నువ్వే పొగుడుకో. ఆయన నిందించాల్సిన పనే లేదు. ఆయన ఓన్లీ ప్రేక్షక పాత్ర. ఈ పాత్ర పోషిస్తానంటే సరే పోషించు, ఈ పాత్ర పోషిస్తానంటే పోషించు అని చెప్తాడు. మనమే రాసుకొని వచ్చాం, మర్చిపోతాం. భూమి మీద చెప్పానుగా రాగానే మాయ మర్చిపోతాం, ఏం చేసామో మర్చిపోతాం, మళ్ళీ కొత్త నాటకం ఆడతాం. మన పాపాల్లో చెప్తానండి, 100%లో 20% భూమి మీదకి తెచ్చాం. 20 ఇంకా 80% పైన ఉంది, 20యే తెచ్చాం. 20కే మనం ఇలా గింజుకుంటుంటే ఇంకా ఉంది వెనక్కి. కొన్ని ఇక్కడికి వచ్చి తగ్గిస్తున్నామా అంటే 20కి ఎక్స్ట్రా పెంచుకొని పట్టుకొని వెళ్తున్నాం, తగ్గించట్లేదు. ఎక్స్ట్రా మూట మళ్ళీ పెంచుతున్నాం, మళ్ళీ పట్టుకొని వెళ్తున్నాం పైకి. మరి ఎప్పుడు ఇదంతా కరగదీస్తాం, ఎప్పుడు కరగదీయగలరు? కరగదీయాలి అని అంటే మాత్రం వాళ్ళని పట్టుకోవాలండి. మనస్సు అంతా భగవంతుడు నువ్వు నింపేవెప్పుడో మాయ రాకుండా ఉంటుంది. నీ మనస్సులో ఆయన్ని పెట్టండి తీసుకొచ్చి. భగవంతుడు నిలిపావా మాయ రాదు. నువ్వు ఆయన పక్కన పెట్టావా మాయ దూరిపోద్ది. మాయ ఎప్పుడు దూరిపోయిందో కర్మలు చేసేస్తాం. మాయ రాకుండా ఉండాలంటే 24 గంటలు ఇంకోటి వద్దండి.
నామస్మరణ, మనం పూజ చేస్తాం, పూజ పూజ అయిపోయాక స్తోత్రం, స్తోత్రం అయిపోయాక జపం, జపం అయిపోయాక ధ్యానం, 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 ధ్యానం. నువ్వు కళ్ళు ఎప్పుడు మూస్తావో నీ మనస్సు ప్రశాంతం, మనస్సు ఎప్పుడు మూసావో పరమాత్మ దగ్గరికి వెళ్ళు. మిగతా ఏం చేసినా మైండ్ పనిచేస్తుంది. చూడండి, పూజ చేస్తున్నా దృష్టి వెళ్తుంది, కళ్ళు తెరిచి చూసావో దృష్టి మారిపోతుంది. మనల్ని అబ్జర్వ్ చేయండి. చదువుతూ ఉంటాం, ఎవరైనా ఏంటంటే బుర్ర తిప్పుతున్నాం. అవును, మనస్సు పనిచేస్తుంది, మనసు అనేది పనిచేస్తుంది. ఎవరైనా వెళ్ళిపోతున్న పక్కన చూస్తాము, ఈ చేతులు పనిచేస్తే అత్తీస్తాము, అన్నీ పనిచేస్తాయి. కళ్ళు తెరుచున్నామా ఇంద్రియాలు పనిచేస్తాయి, మనసు పనిచేస్తుంది. కళ్ళు మూస్తే ఇవన్నీ కట్టడి చేస్తాం, మొత్తం బాడీ నుంచి పైనుంచి కిందకి నొక్కి పట్టుకుంటున్నాము. మనస్సుని ధ్యానంతో నొక్కాలి. లోపల పైన శరీరాన్ని బిగించాం, లోపల మనస్సుని ధ్యానంతో నువ్వు నొక్కాలి. అదంతా మనస్సు ఇంద్రియాలు రెండు నువ్వు ఎప్పుడైతే నొక్కి సుంచుతావో లోపల కంట్రోల్ అని, అప్పుడే పరమాత్మని చూడగలవు. ముందు చూడగలవు. చూసిన భాగ్యమే చాలండి, ఆనందం ఇంకేం కావాలి, చూస్తే చాలు. ఆ సాక్షాత్కారం ఎంత అద్భుతంగా ఉంటుందో మీరు చేసి చూడండి. నేను ఎన్నోసార్లు చెప్తాను, చాలాసార్లు ఎగ్జాంపుల్ చెప్పాను. మామిడి పండు నేను తిన్నాను, బాగుంది, మీకు చెప్పే బాగుందని మీకు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు మీరు వెళ్ళి అంటారు త్రివేణి మామిడి పండు తిన్నా చాలా బాగుందని చెప్పింది అట, అటాయే మీకు ఎలా తెలుస్తుంది? మీరు తినాలి కదా. నువ్వు తింటప్పుడు చెప్పగలవు, నేను కూడా తిన్నాను, ఎంత బాగుందో, నేను భగవంతుడిని చూశాను, అనుభవించాను, నేను చెప్తున్నాను. మీరు అనుభవించాలిగా, మీరు చూడాలిగా, ఆనందాన్ని పొందాలిగా. అప్పుడు మీరు పర్ఫెక్ట్గా అవును నిజం, ఇందులో సత్యం ఉంది అని. అందుకే చెప్తా, ధ్యానం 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 ధ్యానం. పని అయిపోయాక కళ్ళు మూసుకుని చక్కగా కూర్చోండి, ఇవన్నీ చేసుకోండి. పూజ 1 అవర్ చేసుకుంటారు, హాఫ్ అన్ అవర్ చేసుకుంటారు, మీ ఇష్టం. అయిపోయాక స్తోత్రాలు చదువుతారు, పూజ చేస్తే చదువుకోండి. ఆ తర్వాత జపం చేస్తారో చేసుకోండి. లేదంటే మీరు పూజ అయిపోయి డైరెక్ట్ ధ్యానానికి వెళ్ళిపోతారంటే వెళ్ళిపోండి. ఇవన్నీ చెయ్యాలని, ఇవన్నీ అయిపోయాక నేను డైరెక్ట్ ధ్యానమే చేసుకుంటారు, చేసుకోండి. ఇవి అలవాటు ఉన్నా నువ్వు చేసుకోండి, లేదు అనుకోని పూజ అయిపోగానే డైరెక్ట్ కళ్ళు మూసేయండి. ఒక 10 నిమిషాలు, పావు గంట, మనకు టైం లేక 10 నిమిషాలు చేయిస్తున్నాను నేను. నిజంగా టైం ఉంటుంటే ఒక్క 20 నిమిషాలు అరగంట చేస్తే తర్వాత మీ శరీరంలో మార్పు ఉంటుంది, అద్భుతం అన్నమాట. ఎంత బాగుంటుందో. టైం తక్కువ ఉండడం కేవలం 10 నిమిషాల్లో మనం చేస్తాం. అందుకే ఇంటి దగ్గర చేయమని చెప్తున్నాను నేను. ఇంటి దగ్గర కంపల్సరీ రాత్రి పడుకున్నప్పుడు చేస్తే పడుకోండి, యోగ నిద్ర అవుతుంది, మంచి నిద్ర పడుతుంది, ఆరోగ్యం అక్కడే వస్తుంది మీకు. నిద్రలోనే ఆరోగ్యం సెట్ అవుతుంది. నిద్ర లేకపోతే ఎంత ఏదైనా ఆరోగ్యం పోయినట్టు. కాబట్టి ధ్యానం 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 ఇది మాత్రం విడిచిపెట్టకండి అమ్మ. జై గురుదేవ్. Thank you. అమ్మ రోజు లలితాపారాయణం శ్రీ శ్యామలాంబ ఆలయంలో సాయంత్రం 6 గంటలకు మొదలవుతుంది. 6 నుంచి 7 వరకు లలితాపారాయణం, ధ్యానం, ఆత్మజ్ఞానం క్లాసు ఈ 3 జరుగుతున్నాయి. కాబట్టి ఎవరైనా వీలున్న వాళ్ళు అటెండ్ అవ్వడానికి ప్రయత్నించండి. జై గురుదేవ్. Thank you.
ఓం లక్ష్మీం క్షీరసముద్రాజన్యాం శ్రీరంగరామేశ్వరి దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకుర శ్రీమన్మందకటాక్షలబ్ధో బ్రహ్మేంద్ర గంగాధర ఆం జయలోచకుటుంబినీరధ్యా వందే ముకుంద ప్రియా
సుత్తలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి
సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాసామవీజముద్రాం కరైరవందీ కమలా సత్తా బాలాకోటి భగవాన్ రత్నామయమంబా జగదీశ్వరంత సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్ర్యంబకే దేవి నమోస్తుతే.
నారాయణోస్తుతే. కాత్యా అలా తర్వాత వస్తుంది.
తీసుకున్నా తీసుకున్నా.
స్తంభం.